Sangareddy district Zaheerabad division Nyalkal mandal. ఇది మన జహీరాబాద్ టు గంగ్వార్ రోడ్ ఇది. ఈ రోడ్ నుంచి జస్ట్ మనకి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఏంటంటే వన్ ఎకర్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఫార్టీ ల్యాక్స్ చెప్తున్నారు, లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి జస్ట్ మనకు ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఏంటంటే నియర్ బై నిమ్స్ ఇండస్ట్రీస్కి ఆనుకొని ఉంటుంది. ఇది చూసుకుంటే మనకి ఇది ల్యాండ్ వన్ ఎకర్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఫార్టీ ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు, లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన ఏరియా మనకు. ఇంకోటి చూసుకుంటే మనకి ఏంటంటే pure black soil area. Title మొత్తం క్లియర్గా ఉంది. ఫిఫ్టీ ఫోర్ నుంచి ఖాసరా పహాణి ఆరు ఆరు ఇక్కడంతా క్లియర్గా ఉంది. ఫార్టీ లాక్స్ చెప్తున్నారు, లైట్గా నెగోషియబుల్ అవకాశం ఉంది. పక్కన ఏదైతే కనిపిస్తున్నాయో మనకు జహీరాబాద్ నిమ్స్ ఇండస్ట్రీస్ విండ్స్ పవర్, అది విండ్స్ మిల్. మనకి ఏంటంటే మనకు నియర్ బై నిమ్స్ ఇండస్ట్రీస్ ఉన్నది మనకు. ఎక్కడ వరకు నిమ్స్ ఇండస్ట్రీస్కి జస్ట్ మనకు ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ల్యాండ్ ఉంటుంది మనకు. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. Score direct farmer forty lakhs per acre లైట్గా నెగోషియబుల్ అవకాశం డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన ఏరియా మన చుట్టుపక్కల మొత్తం. ఇది ఏంటంటే మనకు పక్క వాళ్ళ దగ్గర దీనికి ఆనుకుని ఉన్న ప్లాట్లో బోర్ వేయడం జరిగింది. ఈ బోర్లో ఏంటంటే మనకు ఫైవ్ ఇంచ్ వాటర్ తగిలింది వీళ్ళకు. ఈ రకంగా చూస్తుంటే మొత్తము పక్కన ప్లాట్ అయింది. ఆ ల్యాండ్కి అనుకున్న ఉన్న ప్లాటే. ఆ ప్లాట్లో ఏంటంటే బోర్ వేయడం జరిగింది. ఆ బోర్లో ఏంటంటే ఫుల్ ఫైవ్ ఇంచ్ వాటర్ కలిగిన బోర్ ఉంది. దీంట్లో మనకు ఏంటంటే పక్కన ఇంట్లో కూడా బోర్ వేసుకుంటే బోర్ పడుతుంది. ఫుల్ వాటర్ కలిగిన ఏరియా కాబట్టి మనకి near by NIMZ industries Zaheerabad just మనకు ఫిఫ్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అవుతుంది. హైదరాబాద్కి మనకు సెవెంటీ కిలోమీటర్ డిస్టెన్స్లో అవుతుంది. క్లియర్ అయితే స్కోర్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా పెట్టాలనుకుంటే పెట్టవచ్చు. ఛాన్స్ ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కున్న ప్రాపర్టీ, డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. మనకి బ్లాక్ టాప్ రోడ్కి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. నిమ్స్కి జస్ట్ మనకు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Near by NIMZ industries, near by Zaheerabad. Urgent sale.